గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
నమస్తే, welcome to Manam TV. నేను మీ ప్రియాంకారావు. ఈ రోజు మనతో పాటు ప్రముఖ పొలిటికల్ అనలిస్ట్ Appasani Rajesh గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్తే సార్. సార్, ఆనాడు శాసన మండలిని రద్దు చేయాలని జగన్మోహన్ రెడ్డి గారు కరాఖండిగా చెప్పారు. కానీ ఇప్పుడు అదే శాసన మండలిని అడ్డు పెట్టుకొని టీడీపీ పాస్ చేసే బిల్లుల్ని అడ్డుకోవాలి, టీడీపీ వేసే ప్రతి అడుక్కి అడ్డుపడాలి అని చెప్పేసి చూస్తున్నారు. అందులో ముఖ్యంగా మనం చూసుకోవాలనుకుంటే కనుక ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ని రద్దు చేస్తున్నట్టు నిన్న సంతకం కూడా చేశారు చంద్రబాబు నాయుడు గారు. మరి ఈ నేపథ్యంలో శాసన మండలిలో దాన్ని అడ్డుకోవాలి అంటున్నారు. 40 మంది ఎమ్మెల్సీలు ఉన్న శాసన మండలిలో అంటే వైఎస్ఆర్సీపీకి ఇది సాధ్యం అవుతుందా? అసలు ఏంటి ఆ రోజు ఏదైతే వద్దనుకున్నారో ఇప్పుడు అదే జగన్మోహన్ రెడ్డికి దిక్కైంది. ఎలా చూడాలి అసలు?
అంటే శాసన మండలిలో వైసీపీకి సంఖ్యాబల పరంగా మెజార్టీ ఉంది వాస్తవమే. ఇప్పటికిప్పుడు దాన్ని బ్రేక్ చేయగలగటం కూడా సాధ్యం కాదు సాంకేతికంగా. ఎందుకంటే కౌన్సిల్ పొజిషన్స్ అనేది ప్రతి 2 సంవత్సరాలకు ఒకసారి వేకెన్సీస్ వస్తూ ఉంటాయి. 6 సంవత్సరాల టెన్యూర్కి ఎంపిక జరుగుతుంది. ప్రతి 2 సంవత్సరాలకు ఒకసారి ఖాళీలు వస్తూ ఉంటాయి. కాబట్టి ఒక సర్టెన్ పీరియడ్ తర్వాత కానీ ఎన్డీఏ కూటమికి కౌన్సిల్లో మెజార్టీ తెచ్చుకోవడానికి ఆస్కారం లేదు. ఎందుకంటే ఇప్పుడు వైసీపీకి వచ్చిన 11 మంది శాసనసభ్యుల సంఖ్యాబలంతో వాళ్ళు ఎమ్మెల్యేల కోటాలో, ఎమ్మెల్యేల కోటా కానీ నామినేటెడ్ గవర్నర్ కోటాలో కానీ ఒక ఎమ్మెల్సీని కూడా భవిష్యత్తులో ఎన్నిక చేసుకోవటానికి కానీ ఎంపిక చేసుకోవటానికి కానీ ఆస్కారం లేదు. అయినా సరే ఎన్డీఏ కూటమి కౌన్సిల్లో సంఖ్యాబల పరంగా మెజార్టీ సాధించాలి అంటే కొంత టైం గడుస్తుంది. మరి ఈ లోపుగా ప్రభుత్వ పాలనా వ్యవహారాలని కౌన్సిల్ ద్వారా మేము అడ్డుకుంటాం, సజావుగా బిల్లులు పాస్ అవ్వనివ్వము అనే ఏకపక్ష వైఖరితో కనుక కౌన్సిల్ వ్యవహరించినప్పుడు అప్పుడు కౌన్సిల్కి లేని అధికారం ఒకటి శాసనసభకు ఉంది. ఇప్పుడు స్మూత్ సైలింగ్కి సహకరిస్తే ఓకే, సహకరించవు. ఇప్పుడు శాసనసభ పరంగా ఏదైనా ఒక తప్పుడు నిర్ణయం తీసుకుంటే ఆ నిర్ణయం గురించి చర్చించడానికి, తీర్మానం చేయడానికి కౌన్సిల్కి అధికారం ఉంది మెజార్టీ ప్రాతిపదిక మీద. కానీ అసలు డే టు డే అఫైర్స్నే ప్రతి బిల్లుని మేము అడ్డుకుంటాము అనే వైఖరి కనుక ప్రదర్శిస్తే ఇవాళ ప్రజల ఆగ్రహవేశాలకు గురైన ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దుని కౌన్సిల్ ద్వారా అడ్డుకునే ప్రయత్నం చేస్తాము అని అంటే ఇప్పటికే ప్రజలు వాళ్ళ ఆగ్రహాన్ని మీ మీద ప్రదర్శించున్నారు. మీకు ఎన్నికలలో ఓటమి కాదు, శిక్షకి గురై ఉన్నారు. మీరు 151 స్థానాల నుంచి 11 స్థానాలకు పరిమితం అయ్యారు అని అంటే అది ప్రజలు మిమ్మల్ని ఓడించలా, మిమ్మల్ని శిక్షించారు.
ఇంకా మేము రియలైజ్ అవ్వం, మేము ఇదే విద్వేషపూరిత రాజకీయానికే కట్టుబడి ఉంటాం, కొత్తగా ప్రజామోదంతో ఎన్నికైన ప్రభుత్వానికి ప్రతిబంధకాలు కల్పించడమే లక్ష్యంగా మేము పనిచేస్తాము అని అంటే 100కి 100 పాళ్ళు మిమ్మల్ని కరెక్ట్ చేయగలిగే వ్యవస్థలు ఉన్నాయి. ఏముంటుంది మార్గం? ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కొలువు తీరింది ఎన్డీఏ ప్రభుత్వం, కేంద్రంలో అధికారంలో ఉన్నది కూడా ఎన్డీఏ ప్రభుత్వమే. నిన్న విజయసాయి రెడ్డి గారు మొన్న చెప్తున్నారు, మాకు రాజ్యసభలో 11 మంది సభ్యుల సంఖ్యాబలం ఉంది, మా సంఖ్యాబలం మద్దతుతోటే పార్లమెంట్లో బిల్లుల ఆమోదం పొందాల్సి ఉంటుంది, కాబట్టి మమ్మల్ని ఇగ్నోర్ చేస్తే వీలు కాదు అని చెప్పి అంటున్నారు. మీకు 11 మంది రాజ్యసభ సభ్యుల సంఖ్యాబలం ఉన్నది వాస్తవమే, కానీ ఇవాళ కేంద్ర ప్రభుత్వంతో ఘర్షణ పడతాం, రాష్ట్రంలో ఇక్కడ ఎన్నికైన పాపులర్ గవర్నమెంట్తో ఘర్షణ పడతామని అంటే మీ 11 మందిలోంచి మీ వైపు ఎంతమంది నిలబడతారో ఒకసారి ఆలోచించుకోండి. కేసుల్లో అక్యూజ్డ్ నెంబర్ 1గా 2గా ఉన్న జగన్మోహన్ రెడ్డి గారితో పాటు సహపాఠిగా ఉన్న ఘనాపాటి విజయసాయి రెడ్డి గారు నిలబడాలి, లేదు అంటే చిన్నాన్న కాబట్టి వైవి సుబ్బారెడ్డి గారు నిలబడాలి. ఇంకెవరు వీళ్ళ వెనక నిలబడటానికి కూడా సిద్ధంగా ఉంటారు. ఆ రోజు పోలోమంటే అందరూ భారతీయ జనతా పార్టీకి మద్దతు తెలిపేయడానికి సిద్ధపడతారు. అంటే కోతిపుండి బ్రహ్మరాక్షస్ లాగా వీళ్ళే సంయమనంతో ఉండాల్సిన సందర్భంలో సంయమనం పాటించకుండా ఈ అత్యుత్సాహ ప్రదర్శన చేసి ఈ రకమైన పరిస్థితులు వీళ్ళే సృష్టించుకుంటారు. వాళ్ళ కౌన్సిల్లో నిన్న జగన్మోహన్ రెడ్డి గారు ప్రసంగిస్తూ ఉన్నారు కౌన్సిల్ సభ్యులతోటి. ఆయన ప్రసంగిస్తున్నాడు, అక్కడ కూర్చున్న వాళ్ళ ముఖ కవళికలు హావభావాలు ఒకసారి గమనించండి. ఒక్కరు కూడా ఆయన ప్రసంగాన్ని ఆలకించట్లా, ఆమోదించట్లా. ఎందుకొచ్చిన ఈ బలవంతపు ఉపన్యాసం మాకు, ఎప్పుడు లేచి వెళ్ళిపోదామన్న అభిప్రాయంలో కనిపిస్తా ఉన్నారు అక్కడ. ఎందుకంటే కళ్ళ ముందు ప్రజా తీర్పు కనిపిస్తుంది, ప్రజలలో ఆ పార్టీ పట్ల ఎంతటి విముఖత ఉంది అనేది వాళ్ళకి స్పష్టమవుతా ఉంది. వీళ్ళందరూ కూడా నిత్యం ప్రజలతో మమేకమై ఉండేవాళ్లే. జగన్మోహన్ రెడ్డి గారు అంటే ప్యాలెస్కి పరిమితమై ఉంటాడు. ఆయన బయటకు వచ్చినప్పుడు బ్యారికేడ్లు, పరదాలు, పోలీస్ పహరాల మధ్య ఆయన పర్యటన చేస్తూ ఉంటాడు. కానీ నిత్యం ప్రజలతో మమేకమై ఉండేది నాయకులు. ఇవాళ ఆ నాయకులకి ప్రజల్లో తమ పట్ల ఎంతటి వ్యతిరేకత వ్యక్తమవుతుంది అనేది వాళ్ళకి స్పష్టంగా తెలుస్తుంది. ఆ తెలిసిన తీర్పు 4వ తారీఖు రోజు స్పష్టంగా కళ్ళ ముందు కనిపిస్తా ఉంది.
అవును.
ఇంకా అది ప్రజా తీర్పు కాదు, ఏదో ఈవీఎంలు ట్యాంపర్ జరిగింది అని ఇట్లాంటి కంటి తుడుపు ఉపన్యాసాలు ఇస్తే వినటానికి, ఆమోదించడానికి వాళ్ళు ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి చిటికినేలు పట్టుకొని అడుగులేస్తున్నారు కాదు.
జగన్మోహన్ రెడ్డి గారు చిటికినేలు పట్టుకుని అడుగులేసేనాడే రాజకీయాల్లో ఉన్న వాళ్ళు చాలా మంది ఉన్నారు. వాళ్ళల్లో ఉమ్మారెడ్డి వెంకటేశ్వర గారు ఉన్నాడు, దశాబ్దాల రాజకీయ నేపథ్యం అయింది, 3 సార్లు పార్లమెంటుకి ఎన్నికయ్యారు, కేంద్ర మంత్రిగా పనిచేసిన అనుభవజ్ఞుడు ఆయన. ఇవాళ అటువంటి వాళ్ళందరినీ కూర్చోబెట్టి నాకు ఇంకా ఓపిక ఉంది, నేను ఇంకా పాదయాత్రలు చేయడానికి సిద్ధంగా ఉన్నా. పాదయాత్రలు చేశారు, మీరు చేసిన వాగ్దానాలను ప్రజలు నమ్మారు, మీకు మీరు అడిగిన ఒక ఛాన్స్ తోటి అధికారం కట్టబెట్టారు, మీరు పాలకుడుగా 5 ఏళ్ళు పరిపాలించారు. ఇప్పుడు మీరు కొత్తగా పాదయాత్ర చేసో కొత్తగా ఇప్పుడు మళ్ళీ ప్రజామోదం పొందటానికి ఇంకొక 5 సంవత్సరాల కాలం ఉంది. మిమ్మల్ని ప్రజలు మీరు అక్కర్లేదు అనుకొని 10 రోజులే ఎన్నికల ఫలితాలు వచ్చి 4వ తారీఖు రోజు లెక్కింపు జరిగింది. ఇవాళ 14వ తారీఖులో ఉన్నాం మనం. కొత్త ప్రభుత్వం కొలువుదీరి 48 గంటలే అయింది. అయినా ఇంతటి అసహనాన్ని మీరు ప్రదర్శిస్తున్నారు అని అంటే, మీరు ప్రభుత్వం తొలి అడుగులను కూడా సహించలేకపోతున్నారు అని అంటే, మీ అఫీషియల్ ప్లాట్ఫామ్స్ మీద, మీ party official social media platforms మీద నిన్న చంద్రబాబు నాయుడు గారు తీసుకున్న మెగా డిఎస్సి నిర్ణయాన్నే విమర్శిస్తా మీరు ప్రకటనలు విడుదల చేస్తున్నారు అని అంటే, ఇది ఖచ్చితంగా ప్రజలైతే సమర్థించరు. ఎందుకనంటే 2019 ఎన్నికలకు ముందు మీరు మెగా డిఎస్సి కండక్ట్ చేస్తానని వాగ్దానం చేసి ఓట్లు దండుకున్నారు.
అవును.
5 సంవత్సరాల టెన్యూర్లో దాన్ని పరిగణలోకే తీసుకోవాలా. చివరికి కోడ్ ఆఫ్ కాండక్ట్ మార్చి 16న వస్తుంది అనగా ఫిబ్రవరి 12వ తారీఖు ఒక కంటి తుడుపు డిఎస్సి నోటిఫికేషన్ విడుదల చేశారు. సాంకేతికంగా కోడ్ ఆఫ్ కాండక్ట్ అమల్లోకి వస్తే రాత పరీక్షలు చెల్లుబాటు కావు, ఇది ఈ నోటిఫికేషన్ అమలు జరగదని చెప్పని తెలుసుండి మీరు ఎన్నికలకు ముందు యువతను మభ్యపెట్టడానికి ఒక నోటిఫికేషన్ విడుదల చేశారు. వాస్తవంగా జరిగింది అదే కదా. మీరు ఆ నోటిఫికేషన్ అమలు చేయలేకపోయారు కదా. అమలు చేయలేని నోటిఫికేషన్ విడుదల చేసి ప్రజల్ని మభ్యపెట్టి వంచారు కదా. ఇది రుజువైంది కాబట్టి యువత మీ నుంచి దూరం జరిగారు కదా. ఒకనాడు ఏరి కోరి మిమ్మల్ని ఎన్నుకున్న యువత మీ నుంచి దూరం జరిగే పరిస్థితులు మీరు సృష్టించుకున్నారు. ఆ యువతలో ఏహభావం మీరు పెంచే విధంగా మీరు కారకులయ్యారు. మేము ఇప్పటికీ రిలీజ్గా మేము ఇదే వైఖరి ప్రదర్శిస్తాం, మా విధానాలు సమీక్షించుకోం, మా లోపాల గురించి మేము పునరాలోచన చెయ్యం, మాది ఆల్ is well, మేము చాలా సక్రమైన మార్గంలో నడుస్తున్నాం, ఓడించడం మాత్రం ప్రజలు చేసిన తప్పు అని మీరు ప్రజల్ని నిందించడానికి, ప్రజల్ని బాధ్యులుగా చేయడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు.
ఇక్కడ 100కి 100 పాళ్ళు శాసన మండలి ద్వారా మీరు ప్రభుత్వానికి ప్రతిబంధకాలు కల్పించారే అనుకుందాం. కేంద్రంలో అధికారంలో ఉన్న ఎన్డీఏ ప్రభుత్వం మీరు పంపించిన శాసన మండలి రద్దు బిల్లు ఇప్పటికీ వాళ్ళ దగ్గర పెండింగ్లోనే ఉంది. ఒక్క క్షణం పట్టదు దాన్ని ఆమోదించేసి మీ శాసన మండలి ఉసురు తీసేయడానికి. మీకున్న 48 మంది సంఖ్యాబలాన్ని మరుసటి రోజుకి రాజకీయ నిరుద్యోగులుగా మార్చడానికి కొద్ది గంటల సమయం సరిపోద్ది. అయినా సరే మేము ఇదే విశృంఖలతను ప్రదర్శిస్తాము అని అంటారా? తమ రాజకీయ భవిష్యత్ అగమగోచరంగా మారుతుంది అనుకున్న రోజు ఈ 48 మందిలో ఎంతమంది మీ పక్కన నిలబడతారో ఆలోచించుకోండి. మీరు తీసుకుంటున్న అనాలోచిత, అవివేకపు, అవగాహన రాహిత్యపు నిర్ణయాల పర్యవసానం వాళ్ళ రాజకీయ భవిష్యత్తు మునిగిపోతుంది అని అంటే, వాళ్ళకున్న పదవులు కోల్పోయే ప్రమాదం తలెత్తుతుంది అని అంటే వాళ్ళలో ఏ ఒక్కళ్ళు మీ అమ్మని నిలబడరు. ఆ రోజు పోయేది మీ పరువు ప్రతిష్టలు. మీ పార్టీలో మీరే సంక్షోభాన్ని సృష్టించుకుంటారు. అటు రాజ్యసభలోనూ సంక్షోభం సృష్టించుకుంటారు మీ విజయసాయిరెడ్డి వ్యవహార శైలి వల్ల. ఇటు కౌన్సిల్లో కూడా మీ పరువు ప్రతిష్టలు మీరే దిగజార్చుకుంటారు.
Okay
మీ పార్టీలో సంక్షోభం తెచ్చుకుంటారా, అసలు శాసనమండలి లేకుండా చేసుకుంటారా అనేది మీ వ్యవహార శైలి మీద ఆధారపడి ఉంటుంది. అంతే తప్ప మీ దయాదాక్షిణ్యాల మీద ప్రభుత్వాలు నడవటం అనేది జరగదు. రియలైజ్ అయితే మీకే గౌరవప్రదంగా ఉంటుంది. కాదు అని అంటే ప్రభుత్వానికి ప్రజలిచ్చిన మార్గం ఉండనే ఉంది.
okay right, thank you so much.